హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బీఎస్ఎఫ్కి సంబంధించిన వరుస నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ట్రేడ్స్మెన్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఇప్పుడు ఏదైతే మీకు నోటీస్ అనేది నేను టెలిగ్రామ్ ఛానల్ పెట్టాను, ఈ నోటీస్ స్క్రీన్ స్క్రీన్ షాట్ పెట్టాను. ఈ నోటీస్ అనేది నేను లాస్ట్ యొక్క లాస్ట్ నోటి లాస్ట్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్కి సంబంధించిన స్క్రీన్ షాట్ పెట్టాను. సో ఎవరైతే ఆ లాస్ట్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ ఎవరైతే చూసారో మన ఛానల్లో, సో వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాం అంటే ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఈ ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్కి సంబంధించి యొక్క అప్డేట్ అనేది ఇది. సో ఎందుకు అనంటే ఇది గవర్నమెంట్కి సంబంధించి రిలీజ్ చేసే నోటీసులు ఇవి. సో దానికి సబ్స్క్రిప్షన్ అనేది తీసుకోవాలి. నేను డబ్బులు కట్టి మీకోసమే డబ్బులు కట్టి సబ్స్క్రిప్షన్ అనేది తీసుకున్నా. ఇది ఒక్కటి ఆలోచించండి మీ మైండ్లో, నేను డబ్బులు ఆశించాలి అనుకుంటే, నిన్న కూడా ఒకటి వచ్చింది నాకు, ఏదంటే ప్రమోట్ చేయడం కోసం ఆరు వేలు ఇస్తాము ప్రమోట్ చేయండి అని చెప్పి. సో అలా చెయ్యాలి అనుకుంటే ఈ ఇయర్కి ఎంత డబ్బులు సంపాదించామని నాకు తెలిసి మీ నోటిఫికేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు నాకు తెలిసి మ్యాక్సిమం తక్కువలో తక్కువ ఒక యాభై నుంచి అరవై వేలు సంపాదించుకొని ఉంటాను. నార్మల్గానే జస్ట్ ఊరికే ఈ బుక్స్ ఈ బుక్స్ తీసుకోండి, లేకపోతే ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి, ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి, లేకపోతే అది తీసుకోండి, ఈ కోర్స్ తీసుకోండి, ఆ కోర్స్ ఇలా ఇలా చెప్పి ఉండుంటే నేను ఈ ప్రమోట్ ప్రమో నాకు వచ్చిన ప్రమోషన్ గురించే చెప్తాను. సో ఆ ప్రమోషన్స్ అన్నీ ఏంటంటే ఒక యాభై నుంచి అరవై వేలు నేను డబ్బులు తీసుకుని ఉండేవాడిని. సో ఈ యూట్యూబ్లో వచ్చే డబ్బులు కంటే వచ్చేదానికంటే మీకు ఇచ్చేసి ఇదే ఎక్కువ. సో చాలామంది నేను హెల్ప్ చేసేది ఎక్కువ, కానీ తీసుకునేది అసలు పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే యూట్యూబ్ చేయడం కూడా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఎవరికి యూట్యూబ్ ఛానల్ చేయడం మా తమ్ముళ్ళు మా బ్రదర్స్కి ఎవరికి ఎవరికి ఇష్టం లేదు. సో టె మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా మా బ్రదర్స్ ఉన్నారు, మా సిస్టర్ కూడా ఉంది. ఏమంటే మీరు ఎవరైనా ఎప్పుడైనా బ్యాడ్ కామెంట్ పెట్టినా కూడా వాళ్ళని బ్యాన్ చేయమని చెప్పి మా సిస్టర్ మా బ్రదరే చెప్తారు. సో ఎందుకు అని అంటే వాళ్ళకు కూడా ఇష్టం లేదు, ఎందుకురా అందరి దగ్గర తిట్టించుకుంటావు వదిలేరా అని చెప్తారు. కానీ ఎందుకో నాకు అదొక ఇష్టం అంతే, అందుకోసమే నేను చేస్తాను. ఇంకా అంతకు మించి అయితే మీదేదో డబ్బులు తీసుకోవాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయాలనే ఇంట్రెస్ట్ నాకు లేదు. సో దీన్ని మీరు ఫ్రాంక్గా చెప్పినా మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. ఒకవేళ మీరు అర్థం చేసుకోకపోతే ఇంకా మీ ఇష్టం. సో ఈ నోటీస్కి సంబంధించి ఎవరైతే ఇంజనీరింగ్ ఎవరైతే ప్రి చదువుకున్నారో వాళ్ళకైతే ఈ నోటిఫికేషన్ సంబంధించి సూపర్ జాబ్స్ డైరెక్ట్గా assistant commandant, deputy commandant, A C D C direct భర్తీ అనమాట ఇది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, minister minister of home affairs director directorate general border security force అని చెప్పి ఇచ్చారు. ఇది వచ్చి గెస్టెడ్ మినిస్ట్రియల్ సంబంధించేటివి. సో వీటిలో మెజారిటీగా చెప్పాలంటే అసిస్టెంట్ కమాండెంట్ ఎలక్ట్రికల్ సంబంధించి ఎవరైతే బీటెక్లో సంబంధించి బీటెక్లో ఎవరైతే డిప్లొమా కానీ బీటెక్లో ఎవరైతే ఎలక్ట్రికల్కి సంబంధించి చేసిన వారో, so B Tech electrical triple E అంటారు దాన్ని, ట్రిపుల్ ఈ ఎవరైతే చేసినారో దీనికి సంబంధించి ఎలక్ట్రికల్కి సంబంధించి వేరే ఏదైనా కోర్సులు చేసినా కూడా దీనికైతే ఎలిజిబుల్. యూఆర్కి సంబంధించి రెండే రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఇది ఇది హై రేంజ్ జాబులు. ఏదైతే అసిస్టెంట్ కమాండెంట్లు యూపీఎస్సీ నోటిఫికేషన్ మొన్న రిలీజ్ అయింది చూడండి, సేమ్ అదే విధంగా ఇది కూడా అనమాట. సో ఈ జాబులు దొరకాలంటే అంత ఆషామాషి కాదు, మంచి నాలెడ్జ్ వర్త్ వర్త్ ఎవరైతే ఉందో వాళ్ళు చేయొచ్చు దీనికి. సో మీకు శాలరీ గురించి యాభై ఆరు వేల వందల నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేలు అంటే మీకు స్టార్టింగ్లో డెబ్బై ఎనిమిది వేలు డెబ్బై ఆరు వేలు వస్తుంది మీకు ట్రైనింగ్లోనే. ట్రైనింగ్లో ఇది ఏసీజీడి డీసీజీడీ అనమాట, జనరల్ డ్యూటీ అనమాట. ట్రైనింగ్లో అన్ని పనులు చేయాలి. ఏసీజీడీ అయినా, డీసీజీడీ అయినా, సిటీజీడీ అయినా, అన్ని జీడీలో ఎవరైనా సరే ట్రైనింగ్లో అన్ని వర్క్స్ అనేది చెయ్యాలి, తట్టుకోవాలి. ట్రైనింగ్ తట్టుకునే తట్టుకున్న తర్వాత లైఫ్ అనేది కనబడుతుంది. ట్రైనింగే కంప్లీట్ కాలే, ట్రైనింగే స్టార్ట్ కాలే, ఏమీ కంప్లీట్ కాకుండానే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేయాలా, అన్నీ నాకు ఆఫీసర్ రేంజ్లో కూర్చోబెట్టాలంటే అవ్వదు అనమాట. సో అన్నిటికీ అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ అప్డేట్ అవ్వాలి. లైఫ్ అనేది ఒకేసారి అన్నీ అన్నీ అందుకోవన్నమాట, మనమే వెళ్ళాలి దానికోసం. నెక్స్ట్ వచ్చి బిఎస్ఎఫ్ ఎయిర్ వింగ్కి సంబంధించి ఎవరైతే ఆటోమొబైల్ ఇంజనీర్కి సంబంధించి, లేకపోతే ఎయిర్ వింగ్కి సంబంధించి, ఎయిర్ క్రాఫ్ట్ ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి, ఇంజనీరింగ్కి సంబంధించి ఎవరైనా దీనికి సంబంధించిన కోర్సులు కానీ లేకపోతే దానికి సంబంధించి యొక్క చదివి ఉంటే వాళ్ళు దీనికి అనేది ఎలిజిబుల్ అనమాట, బిఎస్ఎఫ్ ఎయిర్ వింగ్కి సంబంధించి. సో ఈ బిఎస్ఎఫ్ ఎయిర్ వింగ్కి సంబంధించి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చినారు junior aircraft maintenance engineering deputy command. Deputy command అంటే డీసీ అనమాట. సో ఈ ఎంఐకి సంబంధించి ఈ ఒక హెలికాప్టర్లు వాటి యొక్క నేమ్, వాటి పేర్లు ఇచ్చినాడు. ఏఎల్హెచ్ ధ్రువ్ అని, ఫిక్స్డ్ వింగ్ అని కూడా సంబంధించి డీటెయిల్స్ అనేది ఇచ్చినాడు. మెకానికల్ మెకానికల్ ఏవియో ఏవియోనిక్స్ సంబంధించి ఈ ఏవియోనిక్స్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ దీనికి. యూఆర్కి ఒక పోస్టు, మెకానికల్ ఒక పోస్టు, బీటెక్ ఎవరైతే మెకానికల్ చేసినారో వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్. ఏవియోనిక్స్ ఒక పోస్ట్ ఇచ్చినాడు. నెక్స్ట్ వచ్చి ఈ ఏవియోనిక్స్లోనే యూఆర్కి ఒకటి, ఓబీసీకి ఒకటి ఇచ్చినాడు, మెకానికల్లో ఒకటే ఇచ్చినాడు యూఆర్కి. ఎవరైనా ఎలిజిబుల్, యూఆర్లో ఉంటే అన్ని క్యాస్ట్లో ఎలిజిబుల్. నెక్స్ట్ మెకానికల్కి సంబంధించి ఏఎల్హెచ్ ధ్రువ్కి సంబంధించి యొక్క ఉన్నాయి ఉందో అది హెలికాప్టర్కి సంబంధించి ఉంటాయి పేర్లు అవి. సో వీటికి సంబంధించి యూఆర్కి ఒక పోస్ట్ ఉంది, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి ఒకటి ఉంది, మొత్తం రెండు పోస్టులు. నెక్స్ట్ ఫిక్స్ ఫిక్స్డ్ వింగ్కి సంబంధించి ఏవియోనిక్స్ సంబంధించి యూఆర్కి రెండు పోస్టులు ఉన్నాయి. సో ఇవి ఇంకా ఎక్కువ, వీటికంటే అసిస్టెంట్ కమాండెంట్ కంటే డిప్యూటీ కమాండ్ అసిస్టెంట్ కమాండ్ పైన అనమాట. అది అంటే అసిస్టెంట్ కమాండ్ కంటే హై రేంజ్ అనమాట డిప్యూటీ కమాండ్ అనేది. వీళ్ళకి అనేది అరవై ఏడు వేలు అనేది ఇస్తారు స్టార్టింగ్, అంటే బేసిక్కే దగ్గర దగ్గర తొంభై వేలు పైన అనేది మీరు స్టార్టింగ్లోనే శాలరీ తీసుకుంటారు. ఎందుకు తొంభై వేలు అంటే డిఏ, హెచ్ఆర్ఏ, ట్రైనింగ్ సెంటర్ అలవెన్స్లు, ఇలా రకరకాల అలవెన్స్లు అనేది యాడ్ అవుతాయి అన్నమాట. సో ఈ వ్యాకన్సీస్ అనేది ఇవి ఇంతే మొత్తం టోటల్ ఇవి బిఎస్ఎఫ్ ఎయిర్ వింగ్ సంబంధించి సెవెన్ వ్యాకన్సీస్, అసిస్టెంట్ కమాండ్కి సంబంధించి రెండు వ్యాకన్సీస్ అనేది రిలీజ్ అయ్యాయి. సో ఈ ఒకటి రెండు పోస్టులు అంటే ఇది హై రేంజ్ వాళ్ళు దిగుతారనమాట. సో ఆ రేంజ్ మీకు ఉండుంటే మీరు ఖచ్చితంగా మీరు దిగచ్చు, అప్లై చేసుకోవచ్చు. కానీ ఒకవేళ ఏం రాకపోయినా బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా రాయండి, ఎందుకంటే పేపర్ ఎలా ఉంటుందో తెలుసుకుంటారు. ఇది థర్టీ డేస్లో మీకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. సో థర్టీ డేస్ కూడా అంత బల్లేదు నాకు తెలిసి, ఒక వన్ వీకే వన్ వీక్లో మీకు నోటిఫికేషన్ అఫీషియల్ వెబ్సైట్లో దిగుతుంది, B S F B S F recruitment dot G O V dot ఇన్లో. దీనికి సంబంధించి యొక్క డిగ్రీ అనేది నేనైతే చెప్పానో దానికి సంబంధించి మీరు డిగ్రీ అనేది కంప్లీట్ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. వీటిలో ఏజ్ లిమిట్ అనేది చూద్దాం ఇప్పుడు. ఈ ఏజ్ లిమిట్కి సంబంధించి అసిస్టెంట్ కమాండెంట్కి సంబంధించి థర్టీ ఇయర్స్ అనేది బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ అనేది ఉండాలి. సో అందులో ఎస్సీ ఎస్టీలకి ఒక ఐదు సంవత్సరాలు, ఓబీసీలకు అనేది త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఈ జూనియర్ ఇంజనీర్ డిప్యూటీ కమాండెంట్ అంటే డీసీ అనమాట. సో ఈ ఈ జూనియర్ ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్కి సంబంధించి వీళ్ళు కూడా థర్టీ ఇయర్స్ బిలో ఏజ్ ఉన్నారు, థర్టీ ఇయర్స్ ఏజ్ అయితే ఉండాలి. వీళ్ళు రిలాక్సేషన్ అనేది ఇంకా వీళ్ళకి కామనే. నెక్స్ట్ వచ్చి హైట్ వెయిట్కి సంబంధించి చూద్దాం. ఈ హైట్ వెయిట్కి సంబంధించి వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే మేలు, ఫీమేల్కి అయితే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్. చెస్ట్ వచ్చి అబ్బాయిలకి వచ్చి ఎయిటీ వన్ సెంటీమీటర్స్ నుంచి ఇంకో ఫైవ్ సెంటీమీటర్ ఎక్స్టెండ్ అనేది ఉండాలా. వెయిట్కి సంబంధించి ఫిఫ్టీ కేజీస్ అనేది అబ్బాయిలు అనేది ఉండాలా, అమ్మాయిలు అయితే ఫార్టీ సిక్స్ కేజీ అనేసి ఉండాలి. ఇక్కడ చూడండి, వాళ్ళైతే లింక్ ఇది ఇచ్చినారు, recruitment dot B S F dot G O V dot. ఎందుకంటే ఈ బీఎస్ఎఫ్కి సంబంధించి కావచ్చు, C R P F, I T B P, S S B, Assam Rifle దేనికైనా సరే రెండు వెబ్సైట్లు అనేది ఉంటాయన్నమాట. వాళ్ళ నార్మల్ వెబ్సైట్ ఒకటి, రెండోది రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించిన వెబ్సైట్ అనేది ఉంటుంది అనమాట. ఈ రెండు వెబ్సైట్లు అనేది మీకు రిలీజ్ అవుతుంది. సో ఇది సంబంధించి యొక్క నోటీస్, ఇది only short notice, official notice కూడా రిలీజ్ అవుతుంది. అది వచ్చినప్పుడు నేనే మీరు పెడతాను, మీరు అడగాల్సిన అవసరం అయితే లేదు. Thank you, జై హింద్.